నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతూనే ఉన్నాయి. పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. పాకిస్తాన్ క్షిపణి దాడి చేసేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో భారత్ అంతే ధీటుగా స్పందిస్తోంది. ఎప్పటికప్పుడు భారత్ అలర్ట్గా ఉండి పాకిస్తాన్ చేసే ప్రతి కవ్వింపు చర్యను కూడా, ప్రతి దాడిని కూడా అంతే బలంగా తిప్పికొడుతూ ఉంది. ఇప్పటికే మనకు తెలుసు, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను కొలాప్స్ చేశాం. భారత్ తన S-400తో పాకిస్తాన్కి సంబంధించిన రాడార్ వ్యవస్థను, డిఫెన్స్ సిస్టమ్ను కూడా పూర్తిగా కొలాప్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ జరిగిన నేపథ్యంలో దానికి ప్రతిదాడి తప్పదు అని చెప్పి పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ప్రకటించినటువంటి కొద్ది గంటల్లోనే తన రాడార్ వ్యవస్థతో క్షిపణి దాడులు చేసేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేసింది. అది పసికట్టినటువంటి భారత్ వెంటనే దాడులు చేసింది. S-400తో ఆ డిఫెన్స్ సిస్టమ్ని పూర్తిగా కొలాప్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఇక నిన్ననే కరాచీ సీపోర్ట్ను కూడా ధ్వంసం చేసేసింది భారత్. కరాచీ సీపోర్ట్ని భారత్ తన అమ్ముల పొదిలో ఉన్నటువంటి ఆయుధం బయటకు తీసింది. ఐఎన్ఎస్ విక్రాంత్తో కరాచీ సీపోర్ట్ను కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఉంది. పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధ మేఘాలు తీవ్ర స్థాయిలో కమ్ముకున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పాకిస్తాన్ సరిహద్దు రాష్ట్రాలైనటువంటి జమ్మూ కాశ్మీర్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, పంజాబ్ కావచ్చు, చండీగఢ్ కావచ్చు, సో ఇలాంటి ప్రాంతాలలో సైనిక స్థావరాలు లక్ష్యంగా క్షిపణి ప్రయోగాలు, యుద్ధ విమానాలతో దాడి చేసేందుకు కుట్ర పన్నుతోంది. మరీ ముఖ్యంగా సరిహద్దులో ఉన్నటువంటి భారత సాధారణ పౌరుల్ని లక్ష్యం చేసుకుని కాల్పులకు తెగబడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కాల్పుల ఒప్పందాన్ని కూడా పూర్తిగా ఉల్లంఘిస్తూ పాకిస్తాన్ ముందుకు పోతుంది. ఈ నేపథ్యంలోనే భారత్ అంతకంతకు ధీటుగా ప్రతిస్పందిస్తూ వెంటనే పాకిస్తాన్ వ్యూహాలను బద్దలు కొడుతోంది. ప్రతి ఒక్క దాడిలో కూడా భారత్దే పై చేయిగా ఇప్పటివరకు మనకి కనిపిస్తోంది. ఏ మాత్రం కూడా కనీసం తన ఆయుధాలతో, తన యుద్ధ విమానాలతో కావచ్చు, తన అత్యాధునిక సామాగ్రితో యుద్ధం చేస్తుందని చెప్పి పాకిస్తాన్ చెప్తున్నప్పటికీ కూడా ఎక్కడో కూడా కనీసం అంటే కనీసం మాత్రం పోటీ ఇవ్వలేకపోతుంది పాకిస్తాన్. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, లాహోర్లో ఉన్న పరిస్థితులు మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ప్రజలందరూ కూడా భయం గుప్పిట్లో పారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే బలమైనటువంటి దాడులు భారత్ నుంచి వస్తున్న నేపథ్యంలో అక్కడ ఎప్పుడు కూడా భారత్ పాకిస్తాన్ సైనిక స్థావరాలను లక్ష్యం చేసుకోలేదు. కేవలం ఉగ్రవాదుల్ని మట్టు పెడుతోంది, కేవలం ఉగ్ర స్థావరాలను మాత్రమే మట్టు పెట్టే ప్రయత్నం చేసింది. కానీ పాకిస్తాన్ మాత్రం ఇటువైపు సాధారణ పౌరుల్ని బలిగొంటూ మరోవైపు భారత్కి సంబంధించినటువంటి సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కనీసం పాకిస్తాన్ అసలు ఈ యుద్ధంలో పోటీ ఇవ్వలేకపోతున్న నేపథ్యంలో, ప్రతిగా ఇంకా పాకిస్తాన్ ప్రజలు భయం గుప్పిట్లో ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ స్థానిక ప్రజానికం కూడా పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు, తిరుగుబాటు చేస్తా ఉన్నారు. అలాగే ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి ఆసిమ్ మునీర్ మీద కూడా తీవ్రంగా ప్రతిఘటన తప్పేలా పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే ఆసిమ్ మునీర్ కనీసం తమ ఆర్మీకి సంబంధించినటువంటి కావచ్చు, తర్వాత తన దేశానికి సంబంధించిన ఆయుధ సామాగ్రిని సమకూర్చుకోవటం, లేకపోతే యుద్ధ వ్యూహాలు పనటం ఏమాత్రం సన్నద్ధత లేదు, సమర్థత లేదు. అయినప్పటికీ కూడా భారత్ మీద యుద్ధానికి ఏ విధంగా వెళ్ళారు? మనల్ని చంపటం కోసమే ఆసిమ్ మునీర్ ఈ విధంగా చేస్తా ఉన్నాడా? పాకిస్తాన్ ప్రధాని కూడా కనీసం వ్యూహం లేకుండా అసలు రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు ఎందుకు చేయాలి? భారత్కి అక్కడ ఉగ్రవాదుల్ని ప్రోత్సహించి వాళ్ళ మీద పంపి అక్కడ సాధారణ పౌరుల్ని చంపే విధంగా ప్రయత్నం చేయటం, మళ్ళీ యుద్ధ నీతులు మాట్లాడటం ఏంటని చెప్పి పాకిస్తాన్లో ఉన్నటువంటి సాధారణ ప్రజలు కూడా ఈ ఇద్దరి మీద తిరుగుబాటు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనకు అందుతున్నటువంటి లేటెస్ట్ సమాచారం ప్రకారం ఈరోజు ఉదయం నుంచి పాకిస్తాన్ ప్రధాని ఆయన బంకర్లో దాక్కున్నట్టుగా సమాచారం వస్తుంది. అసలు కనీసం ఎక్కడ కూడా కనిపించట్లేదు. పాకిస్తాన్ మీడియా కూడా అతను ఏమాత్రం అందుబాటులో లేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే తీవ్రమైనటువంటి ఆగ్రహంతో పాకిస్తాన్ ప్రజలు ఉన్నట్టుగా తెలుస్తుంది. పాకిస్తాన్ ప్రధాని ఏ దేశమైనటువంటి పారిపోయే ప్రయత్నం చేస్తున్నాడా, ఎక్కడన్నా బంకర్లో దాక్కున్నాడా అని చెప్పి పెద్ద ఎత్తున అంతర్జాతీయ మీడియాలో కూడా ఈ వార్త వస్తూ ఉంది. మరొకవైపు ఆసిమ్ మునీర్ని అరెస్ట్ చేశారని కూడా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ప్రజల నుంచి తిరుగుబాటు ఎక్కువ అవుతుంది, ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఎందుకంటే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి బలూచిస్తాన్ కూడా పూర్తి స్థాయిలో తీవ్రంగా వ్యతిరేకత కనబరుస్తున్నటువంటి నేపథ్యంలో, అటువైపు నుంచి దాడులు ఉత్పన్నమవుతున్నటువంటి నేపథ్యంలో ఆసిమ్ మునీర్ ఇక చేసేదేమీ లేక ఆయన ఇక ప్రజల మధ్యకి రావట్లేదు, మీడియా ముందుకు రావట్లేదు. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులే ఆయన అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. కనీసం పాకిస్తాన్ ప్రజల అభిప్రాయాలకు గౌరవం ఇవ్వకుండా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం, భారత్ను పూర్తిగా రెచ్చగొట్టి యుద్ధంలోకి దింపడం, పాకిస్తాన్ నాశనానికి ఆసిమ్ మునీర్ కారణమయ్యాడు, ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ బాధ్యత వహించాలని చెప్పి ప్రజల్లో కూడా అక్కడ ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఏ క్షణమైనా సరే ప్రజానీకం ఉవ్వెత్తున ఎగసిపడే అవకాశం కనిపిస్తుంది. రోడ్ల మీదకు వచ్చి తిరుగుబాటు చేసే అవకాశం కనిపిస్తుంది. స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలు, ఆర్మీ కార్యాలయాల మీద తిరుగుబాటు చేసే అవకాశం ఉండొచ్చు. ఏ క్షణమైనా ఆర్మీ చీఫ్ మీదకి ఆయన దూసుకురావచ్చు. ఎందుకంటే గతంలో కొన్ని దేశాల్లో జరిగినటువంటి ఇలాంటి సంక్షోభ పరిస్థితులు మనం చూసాం. బంగ్లాదేశ్లో కావచ్చు, శ్రీలంకలో కావచ్చు, ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యాయో మనం చూసాం. సో మళ్ళీ ఇక్కడ కూడా పాకిస్తాన్లో ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండేందుకు ముందు జాగ్రత్త చర్యగా అక్కడ ఉన్నటువంటి అధికారులే ఆసిమ్ మునీర్ను అరెస్ట్ చేశారా, అతన్ని కాపాడటం కోసం ఏమన్నా తలదాచుకునే విధంగా ప్రయత్నం చేశారా? ఈ వార్తలన్నీ కూడా ప్రస్తుతం అంతర్జాతీయ మీడియా సంస్థల్లో కూడా కథనాలు కథనాలుగా వస్తున్నాయి. సో ఇప్పుడు మనకు లేటెస్ట్గా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం పాకిస్తాన్ ఇంకా యుద్ధాన్ని ముందుకే పోతున్న పరిస్థితి కనిపిస్తుంది. చైనా సహకారం తీసుకుంటున్న అనుమానం కూడా చాలా బలంగా కనిపిస్తుంది. తనకి సత్తా లేకపోయినా, సామర్థ్యం లేకపోయినా మేము యుద్ధానికే కదులుతామంటూ వాళ్ళు ముందుకు పోతా ఉన్నారు. క్షిపణి దాడులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భారత సైనిక స్థావరాలు లక్ష్యంగా చేసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా చాలా బలంగా, చాలా గట్టిగా తిప్పికొడుతుంది భారత్. ఐఎన్ఎస్ విక్రాంత్తో తర్వాత రాఫేల్ యుద్ధ విమానాలతో ఎప్పటికప్పుడు మన అత్యాధునిక రాడార్ వ్యవస్థతో వాటిని పసిగట్టి పాకిస్తాన్ క్షిపణులని గాల్లోనే ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా పాకిస్తాన్ ప్రజలు ఒకవైపు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు, బలూచిస్తాన్ నుంచి తిరుగుబాటు ఉంది, పాకిస్తాన్ పూర్తిగా కొలాప్స్ అయ్యే పరిస్థితి ఉంది. భారత్తో పెట్టుకున్నటువంటి నేపథ్యంలో పాకిస్తాన్ ఇక నాశనం కాక తప్పదు అని చెప్పి అంతర్జాతీయంగా ఉన్నటువంటి పలు భారత్కు సంబంధించిన మిత్ర దేశాలు కూడా పాకిస్తాన్ మీద ఈ విధంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా కొన్ని దేశాలు అయితే ఇక యుద్ధం ఆపండి, ఇక యుద్ధం ఆపి కొంత చర్చలు జరపండి, కొంత చల్లార్చే ప్రయత్నం చేయండి అని చెప్పి కొంత మిత్ర దేశాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ ఈ ప్రయత్నాలు ఎంతకు సహకరించట్లేదు. దానికి కారణం పాకిస్తాన్. ఎందుకంటే చర్చలకు రాకుండా, కనీసం మాట్లాడకుండా, క్షమాపణ చెప్పకుండా భారత్కు పహల్గాం లాంటి భీకరమైనటువంటి దారుణమైనటువంటి ఘటన జరిగిన తర్వాత కనీసం క్షమాపణ చెప్పనటువంటి పాకిస్తాన్ ఈ విధంగా యుద్ధంలోకి కథన రంగంలోకి దిగి భారత్ను రెచ్చగొట్టి ఇప్పుడు తగిన మూల్యం చెల్లించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే పాకిస్తాన్ పూర్తిగా పతనావస్థకు చేరిపోయింది. భారత్కు కనీసం పోటీ ఇవ్వలేక అన్నీ కూడా కొలాప్స్ అవుతున్న వాళ్ళ ఆర్మీ చెక్ పోస్టులు కావచ్చు, రాడార్ సిస్టమ్లు కావచ్చు, యుద్ధ విమానాలు కావచ్చు, అన్నీ కూడా తునాతునకలు అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం, ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం మేరకు భారత్ ఇంకా పై పై స్థాయిలో ఎక్కడ సాధారణ ప్రజలకు ఇబ్బంది కలగకుండా కొన్ని చోట్లయితే బ్లాక్అవుట్స్ ఏర్పాటు చేసిన పరిస్థితి. అంటే ఎక్కడ కూడా విద్యుత్ కనిపించకూడదు, ఇంటర్నెట్ కనిపించకూడదు, ప్రజలు ఇళ్లలో నుంచి బయటికి రాకూడదు. ముఖ్యంగా సరిహద్దు రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం అలర్ట్ కూడా జారీ చేసినట్టు పరిస్థితి ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ తనకి సామర్థ్యం లేకపోయినా యుద్ధం చేయాల్సిందే, అక్కడ వాళ్ళ ఆగ్రహం చల్లార్చాలంటే కొంత మనం ప్రయత్నం చేయాల్సిందే అన్నట్టుగా దాడులు చేస్తుంది. కానీ ఏమాత్రం కూడా భారత్ మీద ఎఫెక్ట్ కనిపించట్లేదు. గాల్లో వచ్చినటువంటి క్షిపణిని గాల్లోనే పేల్చేస్తుంది భారత్. సో డెఫినెట్గా భారత్ మాత్రం తీవ్ర స్థాయిలో పాకిస్తాన్ భరతం పడుతోందని చెప్పాలి. ఆపరేషన్ సింధూర్ 2.0 కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా మా సహనం నశించిపోతే గనక పాకిస్తాన్ పూర్తిగా అతలాకుతలమయ్యే పరిస్థితి ఉంటుంది, పాకిస్తాన్ పూర్తిగా తునాతునకలయ్యే పరిస్థితి ఉంటుంది. కనీసం ఇక శక్తిని కూడదీసుకుని ముందుకు పోయే పరిస్థితి కూడా ఉండదు. ఇప్పటికే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా చాలా స్పష్టంగా పాకిస్తాన్కు ఒక హెచ్చరిక జారీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు ఇదే విధంగా యుద్ధ కథన రంగంలోకి దూకితే గనక, మరిన్ని దాడులు చేస్తే గనక డెఫినెట్గా మీ అంతం మీరే కొని తెచ్చుకున్నట్టు అవుతుందని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆర్మీ కొద్దిసేపటి క్రితమే ఒక పోస్ట్ను కూడా రిలీజ్ చేసింది. సో డెఫినెట్గా ఆ పోస్టుకు సంబంధించిన సమాచారం ఏంటంటే, పాకిస్తాన్ చేసినటువంటి ప్రతి దాడిని కూడా మేము అంతే స్థాయిలో తిప్పికొట్టాం. పాకిస్తాన్కి సంబంధించి ఏ క్షిపణినైనా సరే మేము తునాతునకలు చేసేసాం. పాకిస్తాన్ ఆర్మీ పోస్ట్ ఏ విధంగా ధ్వంసమైందో ఒక్కసారి కళ్లకు కట్టినట్టుగా ఈ వీడియోలో చూడండి అని చెప్పి భారత ఆర్మీ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో డెఫినెట్గా యుద్ధం అయితే తీవ్రంగా కనిపిస్తుంది. పాకిస్తాన్ నాశనం అయ్యే పరిస్థితి ఇక్కడ మనకి క్లియర్గా చూడొచ్చు. ఈ వీడియో మీద ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.